ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మన తండ్రి మనకు సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండులాగున మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతికి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 28వ అధ్యాయం 29వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. మన తండ్రి మనకి ఆశ్చర్యమైన ఆలోచన శక్తిని మన తండ్రి మనకి ఇస్తానంటున్నాడు. ఏ సమయంలో ఎలాంటి ఆలోచన తీసుకొని మనకు ముందుకు నడవాలో, మనం ఏ సమయంలో ఆలోచన చేస్తే మనకి తండ్రి సరి అయిన ఆలోచన ఇస్తాడో, మన దేవునికి సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే, మరి దేవునితో సహవాసం చేసినట్లయితే సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని మన తండ్రి మనకి ఇస్తాడంట, మనకి బుద్ధిని ఇస్తాడంట. అలాగే మన శాస్త్రవేత్తలు చూస్తున్నట్లయితే థామస్ అల్వా ఎడిసన్ గారు మరి బైబిల్ ఒక్కటే చదవమని చెప్పి తన తల్లి చెప్పింది. ఎందుకని తన స్కూల్కి వెళ్ళినప్పుడు మరి ఆ స్కూల్లో టీచర్స్ తనకి ఏమీ రావట్లేదని చెప్పి మరి తను ఇంక మీ అబ్బాయిని నేను చదివించడం కష్టం అని చెప్పి ఒక లెటర్ రాసి ఆ లెటర్ వాళ్ళ అమ్మగారికి ఇమ్మని చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ అది చదివి ఏడ్చుకుంటది. ఏంటమ్మా అంటే నువ్వు చాలా తెలివిగలవాడంటమ్మా, నువ్వు జ్ఞానవంతుడు అంట, నువ్వు స్కూల్కి వెళ్ళవసరం లేదు, వాళ్ళు నీకు పాఠాలు కూడా చెప్పలేకపోతున్నారంట, నీకు అంత జ్ఞానం ఇచ్చాడంట దేవుడు, ఇక నుంచి నువ్వు చదవాల్సిన అన్ని సబ్జెక్టులు కలిపి ఒక్క దాంట్లోనే ఉన్నాయి, ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథాన్ని మాత్రమే చదువు, ఈ వాక్యాన్ని మాత్రమే రాయమని చెప్పినప్పుడు మరి తన తల్లి చెప్పిన ప్రకారం మరి థామస్ అల్వా ఎడిసన్ గారు ఏం చేశారు, బైబిలే చదివారంట. బైబిల్ చదివి బైబిల్లో ఉన్న జ్ఞానం దేవుణ్ణి అడుగు, నీ జ్ఞానం కావాలని, మరి దేవునికి అప్పగించి నాకు బుద్ధిని దయచేయమని చెప్పి తన తల్లి చెప్పినప్పుడు దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నప్పుడు మరి ఆ బల్బును కనుక్కునే అంత శక్తిని దేవుడు ఆశ్చర్యమైన ఆలోచన శక్తిని బుద్ధిని మరి దేవుడు అనుగ్రహించాడు. మన తండ్రి మనకు అనుగ్రహించే ఆశ్చర్యమైన ఆలోచన శక్తి మనకి ఏమవుతుందండి, మన పరిస్థితులను మారుస్తుంది, మన మీద నిందను అవమానాన్ని తొలగిస్తుంది, మన యొక్క స్థాయిని మార్చి మరి దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే విధంగా మన స్థాయిని తీసుకువెళ్తుందండి. అదే రీతిగా మరి విమానం కనిపెట్టారంటే రైస్టిన్ బ్రదర్స్ కూడా మరి దేవుని మందిరంలో ఉండి దైవజనుడు చెప్పే యొక్క సువార్తను విన్నప్పుడు మరి పక్షిరాజు వలె మరి రెక్కలు చాచి మనం ఆకాశంలో ఎగురుతామని చెప్పి మరి అలా దేవుని వాక్యము చెప్పినప్పుడు మరి ఆ యొక్క బ్రదర్స్ విని మరి ఆకాశంలో దేవుడు మనుషులను ఎగిరింప చేయగలడు కదా, ఎలాగైనా ఈ యొక్క విమానాన్ని కనిపెట్టాలని ఎంతో కష్టపడి దేవుడిచ్చిన జ్ఞానంతో మరి దేవుని వాక్యం ద్వారా విన్న మాట చొప్పున మరి విమానాన్ని కనుక్కున్నారండి. ఎంతో మంది ఇప్పుడు విమానంలో అనేక మంది దేశాలు దేశాలు దాటి ప్రయాణం చేస్తున్నారంటే మరి అలాంటి దేవుని నమ్మిన గొప్పటి మరి శాస్త్రవేత్తలు మన బైబిల్ ద్వారానే, బైబిల్ చదవడం ద్వారానే దేవుడు అంటే జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం కూడా మన బిడ్డలకు మనము ప్రతిరోజు బైబిల్ చదివి దేవుడిచ్చే ఆలోచన శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలంటే ప్రతిరోజు మనం దేవుని పాదాల దగ్గర మరి ఆయన యొక్క వాక్యాన్ని, జీవాహారం అనే వాక్యాన్ని, మనం బ్రతికించే వాక్యాన్ని చదివినట్లయితే దేవుడు మనకు ఆలోచనిస్తాడండి. మన బిడ్డలు స్టడీస్ అవుతున్నాయా, మరి ఏం చదివించాలి మన బిడ్డల్ని అని చెప్పి దేవుని పాదాల దగ్గర కనిపెట్టినట్లయితే దేవుడు ఆలోచనిస్తాడు. వివాహ విషయాల్లో మరి మనం అధికమైన మరి సంపన్నులు వచ్చినప్పుడు, లేదంటే మరి భక్తిపరుడైనటువంటి వ్యక్తి వచ్చినప్పుడు మనం కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకుంటుంటాం. చాలా మంది క్రైస్తవులు అయితే మరి అలాంటి విషయాల్లోనే భక్తిని కోల్పోతున్నారు. మా బిడ్డ సుఖపడుతుంది, మా బిడ్డ మరి అంత ఐశ్వర్యవంతుడికి ఇస్తే మా బిడ్డ సంతోషంగా ఉంటుందని చెప్పి భక్తిపరుడైన వ్యక్తిని మరిచి మరి ఉన్నటువంటి స్థితిమంతులు కలిగిన బిడ్డలకు ఇస్తారు. అన్నీ ఉంటాయి కానీ వారికి సంతోషం అనేది ఉండదు. కానీ మనం ఎంచుకునే నిర్ణయాలు, మనం తీసుకునే నిర్ణయాలు మన యొక్క పరిస్థితులను, మన బిడ్డల పరిస్థితులను మార్చగలిగేవిగా, దేవునికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మార్చబడాలంటే మనం తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉండాలంటే కూడా మొదటిగా మనం దేవుని పాదాల దగ్గర కనిపెట్టాలి. అది ఉద్యోగమైనను, వ్యాపారమైనను, గృహ నిర్మాణమైనను, బిడ్డల భవిష్యత్తు అయినను, ఆర్థిక పరిస్థితులైనను, దేని గురించైనా కానివ్వండి, మొదటిగా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు మనకి ఆలోచన శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని అనుగ్రహించి మరి ఆయనే మన పక్షాన కార్యము చేయవారుగా ఉన్నాడు. దాన్ని బట్టి మనందరము కూడా ప్రతిరోజు మొదటిగా మరి బైబిల్ గ్రంథం చదువుకొని దేవునితో మాట్లాడి ఆయనతో సహవాసం చేస్తూ ముందుకు సాగినట్లయితే సమయోచితమైన ఏ సమయానికి ఏ అవసరమైనదో ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని మన తండ్రి మనందరికీ అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు. ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేనటువంటి వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవించుచున్న జీవాధిపతి, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నాయన. రాత్రంతా నీ దయగల హస్తాల కింద మా ప్రియ బిడ్డలను మమ్మలను భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ కాలం మరలా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొనుచుండగా, నీతో మాట్లాడుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. ఏ విధంగా జీవింపాలో మన మాట, చూపు, ఆలోచన, ప్రవర్తనలు మేము లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవుడు నాయన. ఈ రోజు మీద మాతో మాట్లాడుచున్నారు నాయన. ఆశ్చర్యమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి మీకు అనుగ్రహించువాడును నేనే ఉన్నానని ప్రభా మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. నా తండ్రి, ఈ లోకంలో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా నా తండ్రి వారు ఈ లోకంలో ఎంతో అధికమైన చదువు చదవలేకపోయినా కానీ నా తండ్రి నీ బైబిల్ నాయన పరిశుద్ధ గ్రంథమును చదివి అనేక జ్ఞానవంతులుగా అయ్యి ప్రభా ఆలోచన శక్తినిచ్చి ప్రభా బల్బును కనుక్కోవడానికి, విమానాలు కనుక్కోవడానికి ప్రభా నా తండ్రి అత్యంతరాలు కనుగొనడానికి ప్రభా నా తండ్రి అనేక రకమైన నా తండ్రి నాయన నన్ను ఈ లోకంలో కనుగొన్నారంటే అంతా కూడా నీ యొక్క బైబిల్ గ్రంథం చదవడం ద్వారానే వారికి నా తండ్రి ఆలోచన శక్తిని అనుగ్రహించిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులు మార్చబడాలంటే నీతో సహవాసం చేయాలి, నీ బైబిల్ గ్రంథం చదవాలి ప్రభా. మా బిడ్డల పరిస్థితులు మార్చాడయ్యా. మా బిడ్డలు ఏది చదువుకోవాలి, సరైన మార్గములో మమ్మల్ని నడిపించగలిగిన సహాయకుడు నీవే ఉన్నావు ప్రభా. మా ఆర్థిక పరిస్థితులు ఏంటి, మా వ్యాపారాలు ఏంటి ప్రభా, మా ఉద్యోగాలు ఏమిటి ప్రభా, బిడ్డల వివాహ విషయాలు ఏమిటి ప్రభా, ఆర్థిక సమస్యలు ఏమిటి ప్రభా, ప్రతిదీ కూడా నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించగల కృపను మాకు దయచేయండి. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు నీవశమై ఉన్నాయి ప్రభా. నా తండ్రి, అది నీ దగ్గర నుంచి పొందుకోవాలంటే ప్రభా నా తండ్రి కేవలం నీ సన్నిధిలో నీతో సహవాసం చేసే భాగ్యం మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడు, నీ నామానికి ఘనత తెప్పించగలిగిన దేవుడు ప్రభా. అన్ని జనుల నోట నీ నామానికి ఘనత తెప్పించగలిగిన రీతిగా ఆశ్చర్యకరమైన కార్యములు మీరు మా ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట ఉండేటట్లు సహాయం దయచేయండి. మా బిడ్డలనేమి ప్రభా, మా యొక్క కుటుంబ పరిస్థితులనేమి ప్రతి విషయంలో కూడా నీ నామాన్ని గనపరిచే విషయంలో మేము ఉంటకు సహాయం దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఈ రోజు చేతి పనుల్లోనే మీ ప్రభా, దూర ప్రాంతాల ప్రయాణం అవుతున్న వారే మీ ఉద్యోగాల్లోని, వ్యాపారాల్లోనే నేను అతన్ని వ్యవసాయ పనుల్లోని పశుపక్షాదుల చేత కాని అతన్ని పోషింపబడుచున్న ప్రతి బిడ్డలనేమి ప్రభా నీ దయగల హస్తాల కింద భద్రపరిచి వారు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరిచి వారికి సమయోచితమైన ఆలోచన, జ్ఞానాన్ని మీరు శక్తిని, బుద్ధి అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభు ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట ఉండి వాగ్దానాన్ని మా జీవితం ఫలింపచేసి ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.